నేరేడు అరుణ రామనరసింహారెడ్డి, శేరిలింగోటం గ్రామ పంచాయతీ, కనగాల మండలం.
మీరు మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి పనులు చేశారు సార్?
మేము దగ్గర దగ్గర ఎన్ఆర్ఈజిఎస్ ఒక పది లక్షలు, అది గ్రామ పంచాయతీ ఫండ్ ఒక అరవై లక్షలు సీసీ రోడ్డు చేసినాం సార్.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఎన్ఆర్ఈజిఎస్ నుంచి పల్లె ప్రకృతి వనం అని అది పది పన్నెండు లక్షలు మనం మంచిగా రెండు ఎకరాలు డెవలప్మెంట్ చేసి చెట్లు అవి ఉంటే మంచిగా డెవలప్మెంట్ చేసినాం. మంచిగా మన ఊరు బయటనే ఉంటుంది ఆడ బ్రహ్మాండం.
ఉమ్. ఉమ్. మీ గ్రామంలో మీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమేమి అందించారు ప్రజలకు?
రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అది ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. కానీ చెప్పుకుంటూ పోతే బొచ్చెడు ఉంటాయి. కానీ మేము చేసేది మేము మా ప్రభుత్వం చేసింది అయితే ఈ కార్యక్రమం.
సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతమందికి వచ్చింది మీ గ్రామంలో?
దగ్గర దగ్గర అరవై డెబ్బై మందికి వచ్చింది సార్.
రైతు బంధు ఏమైనా వచ్చినాయి మీ దగ్గర?
రైతు బంధు వచ్చింది, మాకే వచ్చినాయి సంవత్సరానికి నలభై వేలు. నాకు ఎనిమిది ఎకరాలు ఉంది, నాకు ఒక పావుదొక్క ఐదు ఎకరాలు, మా ఫాదర్కు ఒక మూడు ఎకరాలు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందరు రైతు బంధు ఇప్పటిదాకా వచ్చింది. కానీ ఇప్పుడే జర బ్రేక్ కాకుండా ఇప్పటివరకు మూడు ఎకరాల పది గుంటలకే పడ్డది. ఇంతవరకు నాకు వన్నే పడలే ఈ ఇప్పుడు ప్రజెంట్.
congress పార్టీ పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా ఏంది సార్?
తేడా ఏముందంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పుడు మొత్తం ప్రభుత్వం లాస్ అంతా ఆగమాగం చేసింది, అంతా అప్పులపాలు చేసింది, ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాం వీళ్ళు అంటారు. కానీ ఇప్పటి వరకు రుణమాఫీ అన్నాడు, డిసెంబర్లో తీసుకొని సై సై ఎమ్మటే మీ అకౌంట్లో వేస్తాన్నాడు, అయ్యే లేదు. రైతు బంధు ఇంతవరకు మూడు ఎకరాల పది గుంటలకు కూడా సరిగ్గా పడలేదు.
ఉమ్.
రైతులకు ఆల్రెడీ అర్థమైపోతుంది ఏ ప్రభుత్వ పాలన అవుతుందో ఏందో అర్థమైంది. ఇక మనం వైఎస్ఆర్ మాత్రం ఏడు సంవత్సరాలు ఏకధాటిగా పడ్డాయి మాకు పైసలు.
అయితే ఉమ్.
అయ్యే బోర్లు వేసినాం, అయ్యే డెవలప్మెంట్ చేసుకున్నాం అగ్రికల్చర్, అయ్యే మోటార్లు ఫిట్ చేసినాం, అయ్యే రైతు బంధు వచ్చిన డబ్బులే పదిహేను కారుకు నలభై వేలు అవుతున్నాయి. ఇంకేముంది కదా, ఎనిమిది ఐదు నలభై.
మీ గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందినాయా సార్?
మిషన్ భగీరథ అయినాయి, అక్కడక్కడ పైపులలో నాసు బట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా కూడా కొంచెం మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ కూడా ఫ్రెష్ అప్ చేసి అందిస్తాం.
ఉమ్. ప్రస్తుతం మీ గ్రామంలో నీటి సమస్య ఉంది కదా సార్?
నీటి సమస్య బాగుంది సార్, ఎందుకంటే మాకు పక్కకు వాగు ఉంది కాబట్టి ఆ వాగు ఇసుక ఇసుక పోతూ ఉంటే గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇసుక ఎంత పోతుందో అది ప్రభుత్వానికి లాభం, గ్రామ పంచాయతీ లాభమే అది.
ఉమ్.
కానీ రైతులకు చాలా లాస్ సార్. అంటే ఆల్రెడీ అయిపోయింది, దగ్గర దగ్గర ముప్పై నలభై ఫీట్ల లోతు ఇసుక అయిపోయింది, ఎప్పటి ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. రేపు జూన్ జూలైలో వర్షాలు పడితే తప్ప లేకుంటే మంచిలు కూడా దొరకవు.
ఉమ్.
చాలా దారుణంగా ఉంది. డెబ్బై సెవెంటీ పర్సెంట్ ఎండిపోయినాయి పొలాలు. ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇవ్వడం వల్ల ఈ రాజకీయ లబ్ధి కోసం ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే రైతుకు పద్నాలుగు గంటలే కరెంటు కోరుకుంటుంది, ఇరవై ఐదు గంటలు వాళ్ళు కోరుకుంటలేరు.
congress పార్టీ
నేను వింటున్న జనాలలో తిరిగి ఓడియమన్నాడు వాళ్ళు, మేము ఇరవై నాలుగు గంటలు ఇస్తాం, ఎందుకు ఇస్తున్నారు వాళ్ళు, ఇదే అంటున్నారు. నీళ్ళు ఉన్నప్పుడు ఏమంటారు వాళ్ళు, కాలం అయ్యి కెనాళ్ళు అవి పోతుంటే నీళ్ళు ఉన్నప్పుడు ఏమంటారు వాళ్ళు, ఓడియమంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ నేను వాళ్ళు అడుగుతున్నారు. మీ రాజకీయ లబ్ధి కోసం రేపు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ వాడు ప్రతిపక్ష పొడి కొట్లాడతారు, మీరు మీరు కొట్లాడుకొని మీరు రైతులు ఆగం చేస్తారు తప్ప ఈ భూగర్భ జలం ఉండు ఆడిపోద్ది. పద్నాలుగు గంటల గంటలు కరెంట్ ఇస్తే ఇప్పటి వరకు పోసు, ఇప్పటి వరకు పంటలు పండిపోవు. అది సమస్య.
ఉమ్. congress పార్టీ ఆరు గ్యారంటీ పథకాలు పెట్టింది కదా సార్, దాని మీద మీ ప్రజలు మీ గ్రామంలో స్పందన ఎట్లా ఉంది సార్?
గ్రామాల స్పందన ఏం లేదు. ఈ రోజు ఈ ఏమంటారు ఎరికైనా ఈ లేడీస్కు ఈ ఆరు గంటలు ఇప్పుడు ఈ ఉచిత బస్ ప్రయాణం ఎందుకు అంటారు. ఇవాళ బస్ కిరాయిలు ఏ ఆడోళ్ళు లేరు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే రుణమాఫీ చేయలేదు ఇంతవరకు, ఎందుకు చేయలేదు అది అడుగుతారు. రైతు బంధు ఇంతవరకు ఐదు ఎకరాల వాళ్ళకు మళ్ళీ మూడు ఎకరాల పది గుంటలు తక్కువ అనిపించిండు, మళ్ళీ మళ్ళీ మరి రేపు ఏమంటాడు, ఎంపీ ఎలక్షన్లు వస్తే తర్వాత వేస్తా అంటాడు.
ఉమ్.
రైతులు కూడా ప్రతి విషయాన్ని ఆలోచిస్తారు, ప్రతి దానికి క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇవాళ రేపు ఇవాళ తిక్కలో లెవెల్ గ్రామాల చదువు రాకున్నా కూడా వాని టైమింగ్స్ అన్నీ తెలుస్తున్నాయి. వెనకటి రోజులు కాదు ఇప్పుడు.
ఉమ్. రానున్న పార్లమెంటు సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారు సార్?
మా గ్రామాలకు ఏం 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 చెప్తాం, సంక్షేమ పథకాలు ఇప్పుడు ఎన్ని చేసిండు, ఇలా ఎన్ని డెవలప్మెంట్ ఉన్నాయి, ఏది మంచిది ఆలోచించి ఓటేయమంటాం మేము. మాకే మీకే అని అన్నాం అంతే, మాకే మీకే అని.
ఉమ్. నెక్స్ట్ మీరు సర్పంచ్ ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది అనుకుంటారు సార్ మీరు మీరైతే
గ్రామాన్ని ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి చేసి ప్రగతి పథంలో నడిపించి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా మన గ్రామ పంచాయతీ రాష్ట్ర రాష్ట్రపతి ఎంతో గ్రామ పంచాయతీ సర్పంచ్ అంత చెక్ పవర్ వాళ్ళకు ఉంటుంది సర్పంచ్కి.
సర్పంచ్?
దాన్ని మంచిగా పెట్టుకొని జనాలను కలుపుకొని పోయి రాజకీయ వివక్ష లేకుండా పరిపాలన చేయాలని నా ఆకాంక్ష సార్.
అయితే గతంలో మున్సి మీ గ్రామ పంచాయతీకి రావాల్సిన బిల్లులన్నీ క్లియర్ అయినాయా సార్?
అంటే అయినాయి సార్, అయినాయి కానీ కొన్ని బిల్లులు పడలేదు, ఫండ్ ప్రాబ్లం వలన పడలేదు. ఆల్రెడీ ఆల్ క్లియర్, ఆడిట్ కూడా అయిపోయింది, క్లియర్.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఉన్న అభివృద్ధి పనులు స్టార్ట్ అయినాయా?
ఇప్పుడు వచ్చినాక ఏం కాలేదు సార్. ఒక బోర్ వేసిన గ్రామ పంచాయతీ నుంచి, కానీ మాకు ఆల్రెడీ ఫండ్ ఉంటుంది ఇసుక కాబట్టి మా గ్రామ పంచాయతీకి మూడు వందల రూపాయలు, రెండు వందలు ఏమో స్టేట్ గవర్నమెంట్ పోద్ది, డిస్టిక్ కొంత స్టేట్ కొంత పోద్ది. మా గ్రామ పంచాయతీ తొంభై రూపాయలు వస్తుంది. ఈ ఒక ట్రాక్టర్ తొంభై నేను అనేది వంద నూట యాభై ట్రాక్టర్లు ఉంటాయి.
ఉమ్.
దాంతో ఊరు సీసీ రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ అవుతున్నాయి సార్.
పారిశుద్ధ్య నిర్వహణ ఎట్లా ఉంది సార్ మీ గ్రామంలో?
పారిశుద్ధ నిర్వహణ అంటే బాగానే మోరీలు తీస్తారు, బ్లీచింగ్ చల్లుతారు, మంచిగా పర్వాలేదు సార్.
చెత్త ట్రాక్టర్ చెత్త ట్రాక్టర్ ఉందా మీ దగ్గర? ట్రాక్టర్ ఉందా?
గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది, ట్యాంకర్ ఉంది, ఎవరైనా శ్మశాన వాటిక ఉంది.
ఉమ్.
మా గ్రామ ఇప్పుడు మా గ్రామ పంచాయతీలో ఎవరైనా చనిపోయినా కూడా ఆ ట్రాక్టర్ పెడతాం మేము.
ఉమ్.
ఆల్రెడీ ఆల్ క్లియర్ దాని విషయంలో మాత్రం.
చివరగా కంచర్ల భూపాలరెడ్డి ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటి సార్ ఇక్కడ?
కంచర్ల భూపాల్ రెడ్డికి కారణం ఏంటంటే అది కేసీఆర్ తప్పు కాదు. కంచర్ల భూపాల్ రెడ్డి గారు కొంతమంది నాయకులకే ప్రోత్సహి అది కొంతమంది నాయకులనే దగ్గర తీస్తాడు. ఇవాళ ఒక వ్యక్తిని చూసినంటే ఆ సారు నేను గుర్తుపట్టిన, పోయినసారి వచ్చిండు ఇదే మీ నేను గుర్తుపట్టిన, నేను ఎప్పుడు వచ్చిన వ్యక్తిని నేను గుర్తుపట్టిన సామాన్య సామాన్య రైతుని నేను, ఆయన గుర్తుపట్టలేడు. ఆహా అట్లా నా పలానా లింగోట, పలానా ఉప సర్పంచ్, పలానా ఊరా అంటాడు. ఆయన గుర్తుపట్టాడు, మందలియడు, ఆడపోయింది. ఎంతసేపు ఉన్నా ఆయన ఏమంటే ఐదు కార్యకర్తలు వాళ్ళ పేర్లు ఉంటాయి తప్ప వేరే వారి పేర్లు ఆయన కాడ ఉండవు. అట్లనే ఇదైంది సార్.
వచ్చేలోపు తీసుకో.